హాయ్ అండి, విజయ స్వీట్ హోమ్కి స్వాగతం. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే టమాటా రైస్ ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, మన ఏమైనా కూరగాయలు లేనప్పుడు కానీ చాలా త్వరగా క్విక్గా చేసుకునే రెసిపీ ఇది. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, చూడాలంటే నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే. చూసేద్దామా ఎలా ప్రిపేర్ చేయాలో. ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ముందుగా ఈ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కొద్దిగా పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు, మూడు మీడియం సైజ్ టమాటా పళ్ళు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న తరిగి పెట్టుకోవాలి, రెండు పచ్చిమిర్చి ముక్కలు. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని అన్ని పోపు దినుసులు వేసుకొని శనగపప్పు, మినప్పప్పు వేసేసుకొని వేయించుకొని అవి కొద్దిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి కొద్దిగా. ఉల్లిపాయలు కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేసాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా రెడ్ కలర్లో వచ్చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక మూడు మీడియం సైజు టమాటా పళ్ళు, అవి వేసుకోవాలి.
Mm. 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 Mm.
టమాటా పళ్ళు వేసుకున్న తర్వాత అవి కొద్దిగా మెత్తపడ్డ తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా పళ్ళు బాగా మెత్తపడతాయి సాల్ట్ వేయడం వల్ల. తర్వాత టమాటా పళ్ళు మెత్తగా అయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో తయారు చేసుకున్నానండి గరం మసాలా, అందుకని కొద్దిగానే వేసుకున్నాను. చాలా ఘాటుగా ఉంటుంది. మీరు కావాలంటే బయట దొరికే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా ముందుగానే ఇలాచి, లవంగ అన్ని మసాలా దినుసులు కూడా మీరు పొడి కాకుండా అలానే వేసుకోవచ్చు. తర్వాత తర్వాత నేను ఈ గిన్నెకి ఈ కొలత గిన్నెతో అన్నం రైస్ తీసుకున్నానండి. ఈ కొలత ఈ రైస్ గిన్నెకి కరెక్ట్గా సరిపోతుంది మూడు టమాటా పళ్ళు. రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు బాగా అన్నం పొడి పొడిగా ఉండాలండి, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది టమాటా రైస్కి. ఒక అర నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా రైస్ చాలా త్వరగా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా చేసేయచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మనకి కూరగాయలు లేనప్పుడు కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు.